విజయవాడ శ్రీ శైవ మహాపీఠంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏకాదశ రుద్రాభిషేకాలు, సాయంత్రం శివ కళ్యాణం, లింగోద్భవ కాలంలో అభిషేకాలు జరుగుతాయి. వీటితో నాగోల్లోని శివపురిలోని శ్రీ శైవ మహాపీఠంలోని శివాలయంలోను, కవాడీగూడలోని శంకరారాధ్య మఠంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని శివాజ్ఞకు పాత్రులు అవ్వాలని కోరుకుంటూ, అసలు శివరాత్రి యొక్క ప్రాశస్త్యం ఏమిటి, అసలు శివరాత్రి అంటే ఏమిటి అనేటటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైనటువంటి పండగ. ఇది పార్వతీ పరమేశ్వర్ల యొక్క వివాహం జరిగిన రోజుగా భావిస్తారు. ఈరోజు రాత్రి మహాదేవుడు తాండవం చేసేటటువంటి రోజు. ప్రతి నెలలో వచ్చేటటువంటి శివరాత్రి మాస శివరాత్రి అంటారు. మహాశివరాత్రి నాడు ప్రజలు తమ కర్మలను ప్రక్షాళన చేసుకొని మరియు పార్వతీ పరమేశ్వర్లతో ఆధ్యాత్మికంగా సపర్యలు చేసి పూజించి వారి అనుగ్రహం పొందాలని నమ్ముతారు. దీనితో పాటు మహాశివరాత్రి ఉపవాసం లింగోద్భవ కాలంలో పరమేశ్వరుడు మీ కోరికలకు సమాధానం ఇవ్వటమే కాకుండా మీ జీవిత చక్రం నుండి మిమ్మల్ని విముక్తి చేయగల శక్తి సామర్థ్యాలను ఇస్తారని మన సనాతన ధర్మం ద్వారా హిందువులందరూ భావిస్తారు. జీవితంలో కింద పడిన ప్రతి సందర్భాన్ని మరింత పైకి లేవగల అవకాశం ఇస్తుంది శివాభిషేకం. ఈ విషయం ఘంటాపదంగా చెప్పచ్చు. వారు తమ జీవన యాత్రలో విజయులవుతారు. ఆధ్యాత్మికంగా ఏదైనా సాధించాలి అంటే మనకంటూ ఒక రోజు రాకపోతుందా అని ప్రతివారు ఎదురు చూస్తూ చాలామంది ఉంటారు. మన శివకార్యాల్లో శ్రద్ధ భక్తులతో పూజించకపోతే, ప్రయత్నించకపోతే ఆ రోజు ఎప్పటికీ రాదని కొందరే తెలుసుకుంటారు. రాపిడి లేనిదే రత్నం విలువ కూడా తెలియదు. ఇంకొక విషయం కూడా గమనించాలి. గుడి లోపల దేవుడు మనల్ని ఏది అడగడు. ఆయన మనకే అడగకుండా అన్నీ ఇస్తాడు. కానీ గుడి బయట ఉన్న వారికి సహాయం చెయ్యండి, నీవే వారికి దేవుడవు అవుతావు. నేను కూడా తృప్తి పడతాను. మీరు చేసే దానంలోనే నేను ఉంటాను. జీవితంలో పోతే రానివి కాలం, యవ్వనం, పరువు, మన వెంట వచ్చేటటువంటివి పాపం, పుణ్యం, మనం చేసేటటువంటి పుణ్యం, పూజ, దానం, నీడ, ఇవి మనల్ని అంటిపెట్టుకొని ఉంటాయి. వీటన్నిటినీ కూడా జయించేటటువంటిది శివకార్యాలు. మనం చేసే పూజలు పరోపకారం. అందుకనే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. శ్రీరుద్రం, హోమం, అభిషేకం వంటి శివారాధనలకు ముందు భక్తుడు తన దేహాన్ని పవిత్రం చేసుకుంటూ శివుని మంత్రరూపంలో తనలో నెలకొల్పుకునేటటువంటిదే న్యాసం. న్యాసం ఇది ఒక శ్రేష్టమైనటువంటి వైదిక ప్రక్రియ. ఇది శివుని వివిధ రూపాలను ఆత్మయందు నిలుపుకొని రౌద్రీకరణం, శివతత్వాన్ని పొందటం చేసేటటువంటి మహిమాన్వితమైనటువంటి ప్రక్రియ. అసలు న్యాసం అంటే శుద్ధి పొందడం, శరీరాన్ని దేవాలయంగా మార్చి ఆత్మ పరమాత్మల యొక్క ఐక్యతను ఇది సూచిస్తుంది. దీని ద్వారా శరీరం, మనస్సు పవిత్రమవుతాయి. శివుని దివ్య అనుగ్రహం కలిగి ఆత్మశాంతి కలుగుతుందని దైవారాధకుల యొక్క నమ్మకం. యథార్థం కూడా అదే. ఈ న్యాసం ఆ నిర్దిష్ట ఏకాదశ రుద్రాభిషేకం, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శివపూజ సమయానికి మాత్రమే శరీరానికి పవిత్రం చేస్తుంది. సాధారణంగా బోధాయన పద్ధతిలో రుద్రుని కుంభాలు కలశాలలో ఆవాహన చేసేటప్పుడు కూడా ఇది పఠిస్తారు. ఈ విధంగా శివకార్యాలు శివరాత్రి నాడు చేసి శివానుగ్రహం పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జ్యోతిష్య వాస్తు ప్రవీణ కాశీనాథం సుబ్రహ్మణ్యం, గాంధీనగర్, విజయవాడ 3. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు, శుభం భవతు, శుభం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.